అమ్మ అయితే పల్లి నువ్వుల చిక్కీ అయితే చేసింది కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో అచ్చు. ఇది ఇక మనం ఇలా మనకు కావాల్సిన షేప్లో అయితే ఇలా పిల్లలకి సాయంత్రం పూట అట్లా అయితే ఇవ్వచ్చు. చాలా అయితే బాగా వచ్చింది. టేస్ట్ చూద్దాం మనం. చాలా బాగుంది. ఇదిగో
ఏంటిది?
ఇవన్నీ.
హాయ్ అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారు కదా? నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే నాలుగు రోజులు అయినట్లుంది మనం అయితే రెసిపీస్ చేసి. ఇక ఈరోజు అమ్మ అయితే నువ్వులు pallichikki అయితే చేసింది. చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. అసలు ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఈ సంక్రాంతికి ఇలాంటి చిక్కీలు చేసుకొని తినడం వల్ల ఒంట్లో మామూలుగా చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కదా, బయట వేడి చేసిన తట్లు ఉండి మంచిగా హెల్దీ అన్నమాట. ఈ చలికాలంలో nuvvulachikki తినడం అనేది చాలా మంచిది. చూడండి, ఇక బ్లాగ్ వచ్చేసరికి ఇక ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర అయితే ఈరోజు నేను పాలకూర పప్పు అయితే చేశాను. పిల్లలకి హాలిడేస్ ఇవ్వడానికి ఫోర్ డేస్ ముందు నుంచి మా వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్స్ అన్నమాట. ఇక పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాక ఇక స్వామి రేపు ఇక శబరిమల యాత్రకి వెళ్తారు అన్న ముందు రోజు అనమాట. ఇది అంటే జనవరి థర్డ్ ఇది బ్లాగ్ షూట్ చేశాను. అప్పటి నుంచి నేను బిజీ అయిపోయాను అనమాట. ఇక ఆ రోజు పప్పు చేసేసి పిల్లలకి బాక్సులు అవి కట్టేసి ఇక స్వామి నేను ఇద్దరం కలిసి ఇక మా ఊర్లో ఉన్న శివాలయాలు, ఆ దేవరి గుళ్ళు, ఇక అన్ని గుళ్ళకు వెళ్ళి కొబ్బరికాయలు అనేవి కొట్టేసి ఇక దండం పెట్టుకొని క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేటట్టు దీవించండి అని చెప్పేసి ఇక అందరినీ మొక్కుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసి ఇక ఆ రోజు సంత కూడా అనమాట, మా ఊరు సంత. ఇక నెక్స్ట్ డే ఇరుముడి రోజు భోజనాలు పెట్టుకుందాం అనుకుని ఒక ఇరవై మందికి చెప్పుకుంటే మామూలుగా ఫ్రెండ్స్ అందరికీ చెప్పారు. ఈయన ఒక ఇరవై మంది అంటే అక్కడ నలభై ఐదు మంది దాకా, అసలు యాభై మంది అయినా అయి ఉండొచ్చేమో, అంతమంది వచ్చారు. ఇక నేను కర్రీస్ ఇవన్నీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కువ ఎక్కువే చేశాను. ఈయన ఇరవై మంది అంటారు, నాకు ఎప్పుడు తెలుసు ఎవ్రీ ఇయర్ నేనే కదా వంట చేసేది. ఇక ఇరవై మంది అంటే అక్కడ ముప్పై మంది పైన వస్తారు అనుకోని నేను చాలా చాలానే రెసిపీస్ అయితే చేశాను అనమాట. సాంబార్ అయితే ఒక ముప్పై నలభై మందికి వచ్చేటట్టు పెట్టాను. సాంబార్ ఉన్నా కానీ ఎవరు వచ్చినా రైస్ ఇవి ఉంటే సరిపోతుందని ఒక రెండు కిలోలకి పులిహోర వండేసాను. ఇలా అయితే చేసుకొచ్చాను అనమాట. రెసిపీస్ కూడా కొంచెం కొంచెమే కదా, అన్ని రకాల మీద రెసిపీస్ మిగిలిపోయినాయి కొంచెం. ఇంకా అందువల్ల జనం ఎక్కువైపోయినా కానీ నాకు అంత బర్డెన్ అవ్వలేదు. ఇక ఆ రైస్ ఒక్కటి మాత్రమే ఒక నేను ఎంతమందికి వండానంటే ఒక ఐదు కిలోల వరకు వండాను అనమాట. ఒక థర్టీ మెంబర్స్ వరకు అయితే వండాను. ఇక ట్వంటీ మెంబర్స్ పెరిగేసరికి మళ్ళీ తర్వాత వండాల్సి వచ్చింది. వెంటనే ఇక మళ్ళీ పొయ్యి మీద పెట్టించేసాను. అమ్మ వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ ఉండడం వల్ల అంత నాకు అనిపించలేదు. దేవుడి దయ వల్ల వచ్చిన ప్రతి ఒక్కరు హ్యాపీగా అయితే భోజనం చేసి స్వామివారిని ఇక క్షేమంగా వెళ్ళరండి స్వామి అని చెప్పేసి ఇక అందరూ కూడా ఫ్రెండ్స్ ఇక తెలిసిన వాళ్ళు వీళ్ళంతా కూడా చెప్పేశారు. ఇక ఆ రోజు చేసిన ఈ పాలకూర పప్పు మా స్వామి భలే రుచిగా ఉందని చెప్పేసి అన్నారు. ఇక దాంతో నేనేం చేశానంటే రెగ్యులర్గా టమాటా పప్పు ప్రతి విందులోనూ ఉంటుంది కదా, ఆల్రెడీ మేము టమాటా చిక్కుడుకాయలు కూడా వండాలనుకుంటున్నాము. ఇక పచ్చళ్ళు కూడా టమాటాలు పడతాయి, ఇక రసంలో కూడా సాంబార్లో కూడా టమాటాలు, అన్ని టమాటాలే కదా అని చెప్పేసి ఇక నేను కొంచెం పాలకూర పప్పు అని ఆల్రెడీ ఆకుకూరలు మాకు బాగా కొంచెం బాగా దొరుకుతాయి కదా, విలేజ్ కదా, ఇక పాలకూరతో చేశాను పప్పు. అదిరిపోయింది అసలు. రెసిపీస్ అన్నీ ఎవరు చేశారు ఎవరు చేశారు అని అడిగారంట మా స్వామిని. భలే చెప్పారు మా స్వామి అయితే. ఈ క్రెడిట్ అంతా మా వైఫ్ స్వామికేనండి. తను బాగా వంట చేస్తుందంటే ఇక వాళ్ళంతా నన్ను పిలిచి బాగున్నాయి రెసిపీస్ అన్నీ బాగా చేసావమ్మా అని చెప్పేసి అన్నారు. వంటలు అక్కర్ని కాకపోయినా అంటే ఇంట్లో వరకు వండుకుంటాను, నాకు అలవాటైన పనే ఇది. ఎప్పటి నుంచి ఇక స్వామి ఎవ్రీ ఇయర్ మాల వేసుకుంటారు, ఎవ్రీ ఇయర్ పిలుచుకుంటాం కదా. రో ఇక చేసే పనులే. కార్తీక్ బర్త్డేకి ఓ ఫిఫ్టీ మెంబర్స్కి నేనే చేస్తాను, రుద్ర బర్త్డేకి నేనే చేస్తాను, స్వామి బర్త్డేకి మా పెళ్ళి రోజుకి ఎవరన్నా రావాలన్నా నాన్ వెజ్ వెజ్ అన్నీ కూడా మనం బాగానే అయితే చేస్తామన్నమాట. అంతే, నాదొక్కదాని క్రెడిటే అంటే రెసిపీస్ అన్నీ నేనే చేశాను. పైన నా ఫ్రెండ్స్ అందరూ కూడా పైన హెల్ప్ చాలా బాగా చేశారనమాట. అంటే ఇక భోజనాల దగ్గర నుంచొని ఇక అందరికీ వడ్డించడం, వాళ్ళందరికీ చూసుకోవడం, నేను ఒక్కదాన్ని ఇక స్వాములను పిలిచాము కొంతమందిని, ఆ స్వాములకి వరకు నేనైతే చూసుకున్నాను. ఎందుకంటే అన్నదాత మాత్రం అంటే ఎవరైతే సద్దికి పిలిచారో వాళ్ళు దగ్గరుండి స్వాములకు వడ్డించి తృప్తిగా వాళ్ళు భోజనం చేసే వరకు వాళ్ళ దగ్గరే ఉండాలని చెప్పి నన్ను మా స్వామి నువ్వు ఆ స్వాముల దగ్గరే ఉండు, నేనేమో పైన వచ్చే వాళ్ళని చూసుకుంటాననేసి వీళ్ళంతా బయట ఉన్నారు, నేను రూమ్లో ఇక స్వాముల వరకు అయితే చూసుకున్నాను. ఇక అమ్మ అయితే ఈరోజు pallichikki చూసేయండి. ఏం లేదు, దీనికల్లా పప్పుల్ని మంచిగా వేయించుకొని మాడిపోకుండా దోరగా పొట్టు తీసుకోవాలి. నువ్వుల్ని కూడా దోరగా వేయించేసుకోవాలి. తర్వాత పాకాన్ని మాత్రమే, పాకం అనేది ఠంగమని మూత రావాలి చూడండి, ముదురు పాకం అనేది రావాలి చూసారా, అలా గట్టి పడిపోయి రాయిలాగా అవుతుంది. అట్లా గట్టిగా అయిపోయి ఠంగమని మూత వస్తే ఇక పాకం అయితే సిద్ధమైపోయినట్లే. చూసారుగా, అలా అయిపోవాలి. ఇక అలా అయిన తర్వాత ఏంటంటే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న నువ్వులు ఇక ఈ పల్లీలు ఉన్నాయి కదా, ఈ పాకంలో అమ్మ రెండు స్పూన్లు నెయ్యి కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసి తిప్పేసి దాంట్లోనే మనం వేయించుకున్న నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా వేసి బాగా అయితే తిప్పుకోవడమేనబ్బా. అసలు చాలా ఈజీ. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసి చూసారు కదా అమ్మ. ఇక ఇవి ఆల్రెడీ వేయించేసుకొని పొట్టు తీసుకొని శుభ్రంగా జల్లించేసి నువ్వులు కూడా వేయించింది. ఇక ఆ క్లిప్లు అసలు నాది స్టోరేజ్ ఎక్కువైపోయింది, ఎప్పటియో కదా స్వామి మాల వేసుకున్నప్పుడు ఇవి, అంతకుముందు భజనవి, ఈ క్లిప్స్ అసలు గుర్తులే, అసలు ఎక్కడో ఉన్నాయో మరి స్టోరేజ్ ఎక్కువైపోయి కొన్ని డిలీట్ చేశాను, అక్కడ పోయిందో క్లిప్ మిస్ అయ్యాను. తర్వాత ఈ విధంగా పాకం వచ్చేసిన తర్వాత గబ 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 తిప్పుకుంటూనే ఉండాలి, గట్టిపడిపోతూ ఉంటుంది. అలా పోసుకుంటూ గట్టిగా ఒక ప్లేట్కి నెయ్యి అనేది రాసుకొని వెంటనే ఈ ఈ పనులు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలి, లేకపోతే ఏమవుతుందంటే గట్టిపడిపోతుంది. అందువల్ల మనకు సరైన షేప్ అనేది రాదనమాట. అందుకని ఏం చేయాలంటే ఈ పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా తిప్పేసుకుంటూ ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకొని దాని మీద వేసేసి స్ప్రెడ్ చేసేసుకొని ఒక చాకుతో ఒక షేప్స్ లాగా కట్ చేసుకొని ఉంచితే గట్టిపడిపోయిద్ది, మనకు నచ్చిన షేప్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంతేనండి nuvvulachikki. కేవలం నువ్వులతో ఏంటంటే నువ్వులు అతి వేడి, అంటే ఇప్పుడున్న చలికి అంత అతి వేడి అవసరం వల్ల పిల్లలకి బాగా వేడి చేస్తుంది. అందుకని నేనేం చేస్తానంటే రెండు కప్పులు మాత్రమే ఇవి తీసుకున్నాను పల్లీలు, ఒక అరకప్పు నువ్వులు మాత్రమే తీసుకున్నాను. ఆ అరకప్పే మన బాడీకి కరెక్ట్గా సరిపోతాయి ఆ నువ్వుల చిక్కీలో. అదే కప్పు కప్పున్నర నువ్వులు తీసుకుంటే ఏమైందంటే కాల్షియం ఎక్కువే అనుకోండి, కానీ అతి వేడిగా అనిపిస్తాయి మన ఒంటికి. ఈ వేడి శరీర తత్వాలకి ఇంకా వేడి చేసినట్టుండిద్ది. అందుకనే చాలా తక్కువ జీడీలో జీడీలో ఎన్ని ఉంటాయి అంత అయితే సరిపోతుంది అనిపించింది నాకు. తినే వాళ్ళకైతే మరి కొంచెం నజ్జుగా ఎప్పుడు జలుబులు అలా ఉన్న వాళ్ళకైతే నువ్వులు ఎక్కువ వేసుకొని తింటే ఆ ఏదైతే ఆ జలుబు తత్వం అనేది తగ్గిపోయి వేడి చేసిద్ది అనమాట. ఇది ఒక్కటి గుర్తుంచుకుంటే బాగుండు, ఎందుకంటే వేడి అతి వేడిగా ఉండి పిల్లలకి ఏమన్నా పొట్టలో నొప్పిలా కూడా వచ్చే అవకాశం ఉంది, అంత వేడి ఉండిద్ది. అందుకని నువ్వుల్ని చాలా తక్కువగా వేసాను నేను. పిల్లలు తిన్నా కానీ ఒకటి రెండు చిక్కీలు తిన్నా ఏం కాకుండా ఉంటాయని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేస్తే ఈ చల్లదనానికి భలే మంచిగా గట్టిగా అయితే అయిపోయిద్ది. నచ్చిన షేప్స్ కూడా కట్ చేసుకోవచ్చు. అప్పటికే బిగుసుకుపోయింది, కట్ అవ్వట్లేదు, ఇక మనం తుంపుకోవచ్చులే అని చెప్పేసి నేనేం కట్ చేయలేదు. ఇదండి ఈరోజు రెసిపీ. రే నెక్స్ట్ పార్ట్లో భజనకు సంబంధించి ఎలా జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే అంటే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మన వీడియోస్ ఏమైనా బాగుంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Please support.